జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి భక్తులు, భక్త మహాశయులందరికీ కూడా జై బంగారు తల్లి. మనకి ఈ వీడియో 4-5 వారాల తర్వాత అనివార్య కారణాల వల్ల ఆలస్యమైంది. ఇప్పుడు అమ్మవారి అనుగ్రహంతో ఈ రోజున చేయటానికి అమ్మవారి అనుగ్రహ శాసనాలతో మరి మేము ముందుకు వస్తున్నాం. అయితే క్రితం అమ్మవారి చరితామృతంలో మనం చెప్పుకున్నాం. అమ్మ మాదినేని శ్రీనివాసరావుకి కనిపించి ఆయన నివాస స్థలాన్ని తను ఉద్భవించటానికి కావాలి అని అంటే ఆయన, అమ్మ మరి నీ ఫోటో పెట్టుకుని అయితే నేను పూజ చేయగలను, కానీ మరి నువ్వే ఉద్భవిస్తాను అంటే నేనేం చేయగలను, నా పరిస్థితి నీకు తెలుసుగా అంటే, అప్పుడు అమ్మ నీ పరిస్థితి నాకు తెలుసు, తెలియదు ఏం లేదు, కాకపోతే అన్నీ నేను తెచ్చుకుంటాను, నేను అన్నీ సమకూర్చుకుంటాను, క్రమేణా క్రమేణా అన్నింటినీ నేను రప్పించుకుంటానని చెప్పినా కానీ ఆయన మనసు అంగీకరించలేదు. దేనికంటే అమ్మ ఉద్భవిస్తుంది సంతోషమే, కానీ తన ఉండేది 150 గజాల స్థలంలో అమ్మకి ఎలా సరిపోతుంది అనే ఆలోచనతోనే, అట్లా కాదమ్మా, చుట్టుపక్కల చాలామంది ఉన్నారు కదా, కోటేశ్వరులు ఉన్నారు, మరి వాళ్ళల్లో ఎవరినైనా ఏ స్థలమైనా మరి వేల ఎకరాలు ఉంది, నువ్వు మరి ఒప్పుకుంటే ఎక్కడైనా నీకు ఓకే అనుకుంటే మరి అక్కడ ఉద్భవించవచ్చు అంటే, సరే ఆయన మాటను కాదంటాం ఎందుకని, సరే వాళ్ళ చుట్టుపక్కల చూసొద్దాం, నాకు నచ్చినట్లయితే నేను అక్కడ ఉద్భవిస్తాను అని చెప్పేసి అని ఆ రోజు నుంచి 15 రోజుల పాటు ప్రతిరోజు ఆయన పగలు తన పని మీద వెళ్ళి రావటం, సాయంత్రం రాగానే ఆయన భోజనం చేసి పడుకోగానే అమ్మ ఆయన్ని నిద్రావస్థలో నుంచి తీసుకొని వెళ్ళి చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా, ఉదాహరణకు చీమలపాడు, గణపవరం, పొందుగుల, అనంతవరం, జీకొండూరు, చిన్ననందిగాము, వెలగలేరు, ఇట్లా అన్ని దగ్గర దగ్గర 15-20 స్థలాలు అమ్మ చూడటం జరిగింది. అన్నీ చూసి చివరాఖరికి అమ్మ చెప్పింది ఏంటంటే, ఎక్కడా నాకు నచ్చలేదు వారుడా అన్నాడు. అప్పుడు మరి మాదినేని శ్రీనివాసరావు ఏమనాలని అర్థం కాక, సరే అమ్మా నీ ఇష్టం అని అంగీకరించడం జరిగింది. ఇక్కడ ఒక విషయం గమనించేది ఏంటంటే, చుట్టుపక్కల కోటీశ్వరులు ఉన్నారు, వేల ఎకరాలు ఉంది, ఒక్కొక్కళ్ళకి వందల ఎకరాలు ఉన్నాయి, కానీ వాళ్ళ మనసు అమ్మకు పనికిరాదు. ఒక్కసారి చెప్పిందమ్మ, బాలుడా, ఈ ప్రపంచంలో ఈ మాట అమ్మ చెప్పింది, స్వయంగా నాతో చెప్పింది ఏమందంటే, ఈ సువిశాల భూమండలం మీద నా బాలుడిని మించినటువంటి భక్తుడు ఎవరూ లేరు, ఉండరు కూడా అని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా చెప్పుకోవాల్సింది ఎందుకంటే అమ్మ ఈ చుట్టుపక్కలంతా చూసి కూడా వందల ఎకరాలు వేల ఎకరాలు నచ్చలేదు అన్నదంటే ఆమెకు నచ్చాల్సింది ఏంటి? హృదయం, అలాగే అంకిత భావం, నిస్వార్థమైనటువంటి మనస్తత్వం, ఈర్ష్యా ద్వేషాలు లేనటువంటి వ్యక్తిత్వం, అవన్నీ కూడా 100కి 100% ఉన్నటువంటి ఆధ్యాత్మిక సంపన్నుడు మాదినేని శ్రీనివాసరావు. ఆధ్యాత్మిక సంపద విషయంలో ఆయన కాలి గోటికి ఎవరూ సరిరారురా అని 15 రోజులు తిరిగి చూపించి తీసుకొచ్చి ఇక్కడే ఉద్భవించడం జరిగింది. మరి ఎలా ఉద్భవించింది ఏమిటి అనేది వచ్చే ఎపిసోడ్లో మనం అమ్మవారి అనుగ్రహ శాసనాలతో మీకు మరి తెలియచేయడానికి నా వంతు కృషి నేను చేస్తాను. మరి ఈ వీడియోని దయచేసి మరి అందరూ కూడా చూసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి అమ్మవారి యూట్యూబ్ ఛానల్ ముందుకు తీసుకెళ్లే క్రమంలో మరి అమ్మవారి దేవాలయాన్ని అభివృద్ధి చేసే పదంలో మీరు కూడా భాగస్వాములు అవుతారని అందరికీ మరొకసారి సవినయంగా మనవి చేస్తూ జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ తల్లి.